Hi friends, welcome back to my channel. ఈరోజు నేను వెజిటేబుల్స్తోని కిచిడి చేస్తున్నాను. అది ఎలా వస్తుందో చూద్దాం. దానికి కావాల్సినవి నేనైతే ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లిపాయ, టమాటో, కొత్తిమీర, పుదీనా ఇవి మాత్రం తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే బీన్స్, బఠానీ, ఇంకా కూరగాయలు ఇంకేవైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం వీ వీటితోనే చేస్తున్నాను. కిచిడి కోసం అయితే ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అంటే తాలింపు గింజలన్నీ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత వెల్లిగడ్డ ఉంటుంది కదండి, వెల్లిపాయలు, అవి మంచిగా నలిగే నలిగేటట్టుగా దంచుకొని దంచిన వెల్లిపాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా ఇక్కడ ఎలా ఫ్రై అవుతున్నాయో. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత ఆలు, క్యారెట్ ఇవి కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే బీన్స్, నానబెట్టిన బఠానీ, బీన్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేను. ఇక్కడైతే నేను కట్ చేసుకున్న పచ్చి ఆలుగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు అయితే వేసాను. అవి మంచిగా ఫ్రై అవ్వాలి. యాక్చువల్గా నేను వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు. ఎందుకంటే మా పిల్లలు కానీ మా ఆయన కానీ మసాలా ఫుడ్ తినరనమాట. ఇంట్లో నేను అసలు చెయ్యను మసాలా వేసి, అందుకని నేను కిచిడి చేస్తున్నాను. ఇందులో ఇప్పుడు టమాటా, పసుపు వేసుకోవాలి. నేను టమాటా వేసే వీడియో మిస్ అయిపోయింది, అందుకని నేను మీకు చూపించలేదు. ఇప్పుడు టమాటా, పసుపు వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఆ తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంటాయి కదా, ఆ రైస్ అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అనమాట. నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అవి మరగాలి. మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ చూడండి, నేను ఒక గంట ముందే నానబెట్టుకున్నాను. మనం ఇంట్లో వాడుకునే రైసే, బాస్మతి రైస్ అయితే కాదు, ఇంట్లో వాడుకునే రైసే నానబెట్టాను. ఆ తర్వాత కొంచెం ఒక గ్లాస్ పెసరపప్పు అయితే నానబెట్టాను. అది ఆ వీడియో కూడా మిస్ అయిపోయింది, అందుకని మీకు నేను చూపించలేదు. ఇప్పుడు చూసారు కదా, మనకి ఎసరు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, ఆ తర్వాత రైస్ రెండు కలిపి మనం ఎసట్లో వేసుకోవాలన్నమాట. ఈ కిచిడి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేనైతే ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.
ఇలా రైసు పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఈ బయట చూడండి మా కుక్క అనమాట, దీని పేరు పొట్టి. మా ఇంట్లో కోతులు వచ్చాయి. కోతులు వచ్చినప్పుడు కుక్క పని ఏంటి? కోతులను వెళ్ళగొట్టాలి, అరవాలి. కానీ అది చూడండి ఎలా ఆడుతుందో. రెండు కుక్క పిల్లలు ఆడుకున్నట్టుగా కోతితో ఆటలాడుతుంది. ఇలా ఆడుకుంటూ కొట్టుకుంటుంటే ఇంకో కోతి వచ్చిందనమాట. వచ్చి అది ఎలా అంటే చూడండి, నువ్వు అసలు కుక్కతో ఎందుకు ఆడుతున్నావు అన్నట్టుగా దాన్ని కోతిని లాక్కెళ్ళిపోయింది. లాక్కెళ్ళిపోయిన తర్వాత నేను ఎందుకు వస్తా, నేను రాను అన్నట్టుగా రెండు కోతులు మళ్ళీ కొట్టుకున్నాయి. మీరిద్దరు కొట్టుకోండి, నేనైతే డాబెక్కుతా అనుకుంటూ మా కుక్క పైకి వెళ్ళిపోయింది. చూడండి ఇప్పుడు రైస్ మొత్తం అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా అయిందో రైస్. ఆ తర్వాత నేను రైస్ అయిపోయిందని మా పిల్లలకి మా ఆయనకైతే వడ్డించాను. దీంట్లోకి కరివేపాకు కారపొడి వేసి మా ఆయనకైతే వడ్డించాను. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు.